ఫేక్ క్లైమ్స్ అనేది సంబంధించినవి. ఇందులో ఈ లేబర్ సంబంధించి చనిపోతే కొన్ని డబ్బులు, లేదో గాయాలైతే కొంత డబ్బు రావాలని, న్యాచురల్ డెత్కి సంబంధించి వన్ ల్యాక్ ప్లస్ రావడం, యాక్సిడెంట్ అయితే ఆరు లక్షల చిల్లర ఏదో, ఈ క్లైమ్స్ కూడా ఫేక్ క్లైమ్స్ అయినాయని మీరు ఫైట్ చేసినట్టున్నారు, ఆర్టీఐ కూడా వేసినట్టున్నారుగా, ఏం జరిగింది అది?
యా దీంట్లో ఒకటేంటంటే లేబర్ డిపార్ట్మెంట్లో జరుగుతున్న అవినీతి కుంభకోణాలలో ఇదొక రకమైన కుంభకోణం. ఇప్పుడు కన్స్ట్రక్షన్ కంపెనీలు వాళ్ళు సెస్ చెల్లించకపోతే దాంట్లో డబ్బులు రాబట్టే దగ్గర జరుగుతున్న అవినీతి ఒకవైపు, దీన్ని వర్కర్లకి పంపిణీ చేయాల్సి వచ్చినప్పుడు దాంట్లో కూడా బోగస్. ఇప్పుడు ఒక వర్కర్ చనిపోతే యాక్సిడెంటల్ డెత్ అయితే ఇంకా ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు చెల్లించాలి. న్యాచురల్ డెత్ అయితే ఒక లక్ష ముప్పై వేలు చెల్లించాలి. సో అదే ప్రెగ్నెంట్ ఉమెన్కి ముప్పై వేలు ఇవ్వాలి. ఇట్లా ఒక పది రకాల స్కీమ్స్ ఉన్నాయి. ఆ రకమైన చేయాల్సిన దాంట్లో యాక్సిడెంటల్ డెత్లో అతను వర్కర్ అవునా కాదా, జనరల్ ఎవరో పర్సన్ చనిపోతే కూడా అతన్ని వర్కర్ కింద చూపించడం, ఈ ఆరు లక్షల ముప్పై వేలు క్లెయిమ్ చేయడం, ఆ ఫ్యామిలీకో సగం, అధికారులకు సగం, ఈ రకంగా దానికి కావాల్సిన ఎఫ్ఐఆర్ని క్రియేట్ చేయడం, అన్ని బోగస్ క్లెయిమ్స్. ఇట్లాంటి బోగస్ క్లెయిమ్స్ చాలా పెద్ద ఎత్తున జరిగినాయి ప్రతి ఏటా.
అంటే మీ దృష్టికి వచ్చినవి ఉన్నాయా అట్లా?
Hundred percent. ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో కొన్ని గ్రామాల్లో ఇట్లాంటి ఒక కొన్ని ప్రాంతాల్లో కంప్లైంట్ వచ్చింది. సూర్యాపేట జిల్లాలో ఒక ఎనభై చనిపోయి ఎనభై మంది చనిపోయినట్టుగా క్లెయిమ్స్ చేసుకున్నారు. చేసుకుంటూ వాటి మీద అధికారులు వెళ్ళి వెరిఫై చేస్తే పదిహేను మంది వెరిఫై చేశారు ఎనభైలో. పదిహేను మంది అసలు ఆ మనుషులు చనిపోయిన ఆ పేర్లతో ఎవరు చనిపోలే ఆ ఊళ్ళల్లో, కానీ ఆ పేర్లతోటి లక్ష ముప్పై వేలు ఎత్తుకున్నారు. అక్కడున్న లోకల్ ఆ గ్రామంలో ఉండే కొంతమంది లీడర్లు, మీ సేవా కేంద్రం మనుషులు, లేబర్ అధికారులు ముగ్గురు కుమ్మక్కయి ఏదో ఒక పేరుతోటి డబ్బులు రాబట్టుకోవాలి, తలా ఇంత పంచుకోవాలి. ఇట్లాంటి బోగస్ ఎనభై కంప్లైంట్లు వస్తే అన్ని బోగస్ క్లెయిమ్సే. బోగస్ క్లెయిమ్లకు ఒకసారిగా డబుల్ పేమెంట్లు, ఒకసారిగా రెండోసారి పేమెంట్ అయిన వరంగల్లో వాళ్ళ బోగస్ క్లెయిమ్స్ దానికి రెండు రెండు సార్లు పే చేశారు. సో ఎందుకు అలా పే చేసినాం అంటే బయటకు వచ్చిన తర్వాత పొరపాటు అయిపోయింది, దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది.
చర్యలు ఏం తీసుకోలేదా మీ మీరు?
ఇలాంటి ఇప్పటి వరకు ఇప్పటి వరకు లేబర్ డిపార్ట్మెంట్లో ఈ బోగస్ క్లెయిమ్స్ మీద పత్రికల్లో వచ్చినాయి, చాలా వార్తలు వచ్చాయి. బట్ అధికారులుగా చూసినప్పుడు ఏ ఒక్క లేబర్ డిపార్ట్మెంట్ అధికారి మీద చర్య తీసుకున్న దాఖలాలు లేవు. వాళ్ళంతా ఆ స్థాయిలో లేబర్ డిపార్ట్మెంట్ అంటేనే ప్రభుత్వం దృష్టిలో అతి చిన్న చూపు, అదొక రకమైన అదొక డిపార్ట్మెంట్ ఉన్నట్టుగానే ప్రభుత్వం దృష్టిలో ఉండదు.
ప్రభుత్వమే కాదు, మీడియా కూడా రకరకాల శాఖల మీద ఉంటది.
ఉమ్,
కార్మిక శాఖ అనేసరికి అదొక సంబంధం లేని శాఖ.
ఉమ్. ఎందుకట్లా?
అది కార్మికుల పట్ల ఆ ప- ఆ- ఆ దృష్టి ఈ రోజు వరకు మీడియాలో కూడా అదే పరిస్థితి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కార్మికులు భారీ దేశవ్యాప్త సమ్మెలు చేస్తారు, బట్ కాదు న్యూస్లో ఎక్కడ కనపడదు.
ఉమ్, ఉమ్,
కార్మికులు అనేసరికి ఆ రకమైన అంటే మేబీ ఆ మీడియా ఓనర్లందరూ క్యాపిటలిస్టులు కావడం, వాళ్ళు సంపన్నులు, వాళ్ళు వర్కర్ల యూనియన్లు, వర్కర్ల హక్కులు అట్లా అది- ఆ దృష్టి వాళ్ళకు ఉంది.
ఉమ్, ఉమ్,
కార్మికుల శాఖ పట్ల కూడా అంతే.
ఉమ్, ఉమ్,
ఏ మీడియా మీడియాలో ఒక్కొక్క డిపార్ట్మెంట్ కి ఒక జర్నలిస్ట్ ఉంటాడు, రిపోర్టర్ ఉంటాడు.
ఉమ్,
కార్మిక శాఖకి ఏ రిపోర్టర్ ఉంటాడు, కార్మిక శాఖను చూసేవాడు ఉంటాడు.
ఉమ్, ఉమ్,
కార్మిక శాఖలో ఇన్ని కోట్ల మంది కార్మికులకు సంబంధించిన వెల్ఫేర్ చూడాల్సిన డిపార్ట్మెంట్ మీద ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం ఉందో అనేక సమాజంలో ఈ రకమైన పరిస్థితి కనపడుతుంది.
ఉమ్, ఉమ్.
మరి లేబర్ లేకుండా సమాజంలో అభివృద్ధి లేదు, గ్రోత్ లేదు. హైదరాబాద్ ఈ రకమైన ఏంటంటే ఆ లేబర్ తోటే జరిగిన కృషి. బట్ లేబర్
లేబర్ అంటే ఇప్పుడు మీరు అన్నట్టు లేబర్ ముఖ్యంగా కన్స్ట్రక్షన్ లేబర్ అయినా లేబర్ అయినా కష్టజీవులు. మరి కష్టజీవులకు సంబంధించిన డబ్బు, వాళ్ళకి చెందాల్సిన డబ్బు, మీరు చెప్పినట్టు ఆ సెస్ అనుకున్నా, ఇప్పుడు ఫేక్ scam అనుకున్నా, లేదంటే ఫేక్ క్లెయిమ్స్ అనుకున్నా, ఇన్ని రకాలుగా వేరే అన్యాక్రాంతం అయిపోతుంటే, దోచుకుంటే వేరే వాళ్ళు ఎవరు స్పందించాలి, ఎవరు పట్టించుకోవాలి, ఏం చేస్తున్నట్టు వ్యవస్థలు?
డెఫినెట్ గా ఇట్లాంటి విషయాలలో సమాజం స్పందించాల్సిన అవసరం. ప్రత్యేకంగా ప్రభుత్వ యంత్రాంగం కదిలి కదిలితేనే దీంట్లో జరుగుతున్న దాన్ని కొంత అరికట్టేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ప్రభుత్వం వైపు నుంచి కార్మిక శాఖ మీద, కార్మిక శాఖలో జరుగుతున్న అక్రమాల మీద, కార్మిక శాఖలో జరుగుతున్న వర్కర్ల జరుగుతున్న అన్యాయం మీద కార్మిక శాఖ అనేది ఇప్పుడు ఒక రకంగా ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేస్తుంది.
ఉమ్,
కార్మిక శాఖని చట్ట కార్మిక చట్టాలు నిర్వీర్యం అయిపోయినాయి.
ఉమ్,
కార్మిక శాఖను కూడా అదే రకంగా నిర్వీర్యం చేస్తున్నారు.
ఉమ్,
అంటే లేబర్ అనే దాన్ని వాళ్ళకు ఒక ఫైటింగ్ ఇది లేకుండా, వాళ్ళకుండే సంక్షేమం కూడా లేకుండా పోతున్న పరిస్థితి ఉంది.
ఉమ్,
అందుకని ఈ దీని మీద కార్మికుల్లో, ఉద్యోగుల్లో, సామాన్య జనంలో వర్కర్స్ని వాళ్ళని వాళ్ళ అభివృద్ధి కూడా జరగాలి.
ఉమ్,
వా- ఆ రకమైన ఫైట్ నడవాల్సిన అవసరం సమాజం కూడా కార్మిక శాఖ దానికి సా- కావాల్సిన దాంట్లో జరుగుతున్న అక్రమాల మీద స్పందించాల్సిన అవసరం ప్రత్యేకంగా ప్రభుత్వం, కొత్త గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు చాలా చాలా వాగ్దానాలు చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అడుగుతున్న కార్మిక శాఖ మంత్రి ఇప్పటివరకు లేరు.
ఉమ్.
ముఖ్యమంత్రి గారే కార్మిక శాఖ మంత్రిగా ఉన్నారు.
అదే రేవంత్ రెడ్డి కార్మిక శాఖ దగ్గర పెట్టుకోండు, ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి ఈ ఇంటర్వ్యూ సందర్భంగా?
యా ఎస్ కార్మిక శాఖ మంత్రి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కార్మిక శాఖ మీద ఇప్పటివరకు సమీక్ష జరపల.
ఉమ్, ఉమ్,
కార్మిక శాఖలో జరుగుతున్న అనేక అక్రమాలు వీటికి సంబంధించి ఈ కార్మిక శాఖలో భాగంగా ఉన్న ఈఎస్ఐకి సంబంధించి ప్రజా దర్బార్లోకి వెళ్ళి అక్కడ జరుగుతున్న విషయాల మీద మేమే రిప్రజెంట్ చేసినాం.
ఉమ్,
ఇప్పటివరకు దాని మీద ఏ స్పందన లేదు, ఏమీ లేదు.
ఉమ్,
కార్మిక శాఖలో కనీస వేతనాలు కావాలని కార్మిక శాఖ కార్మికుల తరఫున జరిగిన డిమాండ్ల పట్ల కూడా ప్రభుత్వం ఇప్పటికీ ఆ మినిమం వేజెస్ దాని మీద గతంలో జరిగిన అనేక ఆందోళనలు ఉన్నప్పటికీ కూడా సింపుల్ గా కనీస వేతనాలు పెంచకుండా వదిలేసింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నెగ్లెక్ట్ చేసింది.
ఉమ్,
సో గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా అదే నిర్లక్ష్యం కనపడుతుంది.
ఉమ్,
ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు కార్మిక శాఖలో జరుగుతున్న అవినీతి మీద, ఈ రోజు జరుగుతున్న ఆరోగ్య పరీక్షల మీద, లేబర్ సెస్ వసూల్లో జరుగుతున్న అక్రమాల మీద, బోగస్ క్లెయిమ్స్ మీద అనేక రకాలు, ఇవి కొన్ని మాత్రమే, ఇంకా స్కిల్ డెవలప్మెంట్ పేరుతో జరుగుతున్న దోపిడీ ఉంది, అనేక రకాలను జరుగుతున్నాయి.
ఉమ్, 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 ఉమ్.
వీటి మీద ఎంక్వైరీ జరపండి, దాని మీద నజర్ పెట్టండి, ఆ రకం కార్మిక శాఖను ప్రక్షాళన చేయండి, కార్మికులకు న్యాయం జరగాలి, వాళ్లకున్న సంక్షేమం వాళ్ళకు అందుబాటులోకి వచ్చేటట్టు ఉండాలి. కార్మికుల పేరుతో వచ్చిన నిధులన్నిటిని కూడా ఎవడో ఒకటి దోసుకుపోతుంటే గవర్నమెంట్ ఇలాగ ఉంటే మాత్రం ఇంకా మరింత అన్యాయం జరుగుతుంది, కార్మికులు తిరగబడాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ముఖ్యమంత్రి గారు దాన్ని దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
Thank you very much Srinivas గారు.
Thank you.
ప్రజలారా విన్నారు కదా, కష్టజీవులు కార్మికులు రెక్కాడితే గానీ డొక్కాడని కార్మికులకు సంబంధించి వాళ్ళ కోసం కేటాయించిన ఒక శాఖకు సంబంధించిన ఫండ్స్ అన్యాక్రాంతం అయిపోతున్నాయి, అడ్డగోలుగా స్కామ్లకు పాల్పడుతున్నారు. ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ health సంబంధించిన డిజిటల్ ఇండియాలో భాగంగా అదొక పెద్ద స్కాము. ఆ సందర్భంగా ముంబైకి బేస్డ్గా ఒక కంపెనీ క్రియేట్ చేసి దాని చుట్టూ scam జరుగుతుంది అని చెప్పి శ్రీనివాస్ గారు చెప్పారు. అదేవిధంగా అనేక స్కామ్లను ఆర్టీఐల ద్వారా బయటకు తీసుకొచ్చి ఆందోళనలు చేసినా కానీ గత ప్రభుత్వం పట్టించుకోలేదు. రేవంత్ రెడ్డి గారు మీరైనా తప్పకుండా గట్టిగా మీ చేతిలోనే కార్మిక శాఖ ఉంది కాబట్టి పట్టించుకొని దాన్ని ప్రక్షాళన చేయాలి, పేద ప్రజలకు కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు శ్రీనివాస్ గారు. ప్రజలారా విన్నారు కదా, మీకు ఎట్లా అనిపించింది ఇంటర్వ్యూ? తప్పకుండా మీ కామెంట్ రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.